మానసిక శాస్త్రవేత్త చెప్పే మాట ఏంటంటే, ఒక స్త్రీ గర్భము దాల్చిన నాట నుండి ఒక పరిపూర్ణమైన స్త్రీగా తను ప్రవర్తించటం నేర్చుకోవాలి. గర్భం దాల్చింది, నవమాసాలు మోసింది, ఓ కుమారును కుమార్తెను కన్నది. ఒక భక్తుడు చెప్తాడు, పుట్టినప్పటి నుంచి 3వ సంవత్సరం వరకు వాడు నైతిక విలువలు నేర్చుకునేదైనా, మంచితనం నేర్చుకునేదైనా, కోపం నేర్చుకునేదైనా ఈ 3 సంవత్సరాల లోపే అన్ని పిల్లలు నేర్చేసుకుంటారట. మనం ఏమనుకుంటామంటే చిన్నపిల్లలకి ఏం తెలుస్తాయండి, పెద్ద ఎరిగిన తర్వాత వాళ్ళే తెలుసుకుంటారండి. అందుకనే దేవుని వాక్యం ఏమంటుందో తెలుసా? బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పు, పెద్దవాడైన తర్వాత వాడు దానిలో నుండి ఎప్పుడు నేర్పాలి? వాడు బాలుడుగా ఉన్నప్పుడే వాడికి నేర్పాల్సినవన్నిటినీ తల్లిదండ్రులు నేర్పాల్సిన బాధ్యత ఉంది. 3 సంవత్సరాల లోపే అన్నీ నేర్చుకుంటాడట. 14వ సంవత్సరం వచ్చేసరికి పూర్తిగా ఎదిగిన చెట్టులాగా మారిపోతాడట. 17వ సంవత్సరం వచ్చేసరికి తల్లిదండ్రులు ఆ ఫలాలు కోసుకుంటూ ఉంటారట.